హాయ్ అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే మేము డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ డీమార్ట్లో ఎలా ఉంది ఏంటి అనేసి ఒకసారి అయితే చూపించడానికి, అంటే ఇది తిరుపతిలో ఉండే డీమార్ట్ అనమాట. ఈరోజు లాగ్ కూడా అదే. సో ఇంకా నేను వెళ్తున్నాను కదా, ఇంకా మీకు కూడా నేను ఏం చేస్తున్నాను ఏంటి అని తెలియాలి అనేసి ఒక వీడియో అయితే పెట్టాను. ఇక్కడ వచ్చి అంటే తిరుపతిలో ఒక రెండు డీమార్ట్లు ఉన్నాయి. ఒకటి వచ్చి ఎయిర్ బైపాస్ రోడ్లో ఒకటి ఉంది, ఇంకొకటి కరకంబాడి రోడ్లో ఒకటి ఉంది. అది కరకంబాడి రోడ్లో ఉండేది వచ్చి మాకైతే కొంచెం లాంగ్ అవుతుంది, కానీ అక్కడ వచ్చి అన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే అనమాట. పెద్ద మాల్ అది, అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. మొత్తం అంతా అక్కడే తిరిగి అక్కడే తీసుకోవచ్చు. చాలా పెద్దది, అంటే పార్కింగ్ ఏరియా కానీ అన్నీ కూడా అక్కడైతే కూడా చాలా బాగుంటుంది. అంటే పార్క్ చేయడానికి మన బైక్స్ కానీ కార్స్ కానీ వెహికల్స్ ఏవైనా సరే పెట్టుకోవడానికి అయితే ఈజీగా బాగుంటుంది. కానీ మాకైతే లాంగ్ ఎక్కువ అనేసి ఎప్పుడు కూడా ఈ ఎయిర్ బైపాస్ రోడ్లో ఉండేటువంటి డిమార్ట్కి వెళ్తాం. ఇక్కడ ఏమంటే ground floor, first floor, second floor అనేసి ఉంటుంది. ఇంకా లిఫ్ట్ కూడా అయితే అవైలబుల్లో ఉందండి. ఎవరైనా అంటే ఇప్పుడు స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా లిఫ్ట్ అయితే అవైలబుల్ ఉంది. తర్వాత ఇక్కడ ప్రైజెస్ అన్నీ కూడా ఏమి అంటే కనుక మామూలు ప్రైస్ కన్నా కూడా డీమార్ట్ ప్రైస్ అనేది కొంచెం తక్కువ వేసి అయితే ఉంటుంది. సో కొంచెం ఈజీగా ఉంటుంది. మనం మెయిన్ మనం చూసేది ఏంటి అంటే ప్రతి ఒక్కటి మనము ఒకే చోట తీసుకువచ్చేసామంటే, అంటే అక్కడొకటి అక్కడొకటి వెళ్ళి తిరిగి తిరిగి తీసుకునేదానికన్నా అక్కడ ఒకే చోట తీసేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుందన్న ఒక ఇదితో తిరిగి మొత్తం అంతా కూడా ఆడే తీసుకొని వచ్చేస్తాం కదా, అదే అనమాట మేము కూడా అలానే చేస్తున్నాం. సో అది ఇక్కడ ఏమంటే ఇంకా డోర్ కర్టన్స్, తర్వాత వచ్చి దివానాకి డబుల్ కట్ బెడ్, ఆ బెడ్ పైకి మొత్తం అంతా కూడా ఒకసారి తీద్దాం చూద్దాం ఎలా ఉన్నాయో అన్నట్టుగా చూసాము. కానీ నచ్చేసరికి ఇంకా ఆగుతామా, ఒకసారి మనకు నచ్చాయంటే ఖచ్చితంగా ఇంకా అవి కొనేస్తాం కదా. సో ఇంకా తప్పదన్నట్టుగా ఇంకా మా సార్ అయితే తీసిచ్చేసాడు. ఇంకా చెప్పేసరికి చాలా బాగున్నాయి, అంటే క్లాత్ క్వాలిటీ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. కానీ అక్కడ మేము వెళ్ళిండేది ఎప్పుడు అంటే సండే వెళ్ళాము. ఆ సండే వద్దురా బాబో అనేసి అనిపించేసింది. అంటే మా సార్ అయితే చెప్పాడు ముందుగానే, సండే రోజు తప్ప మిగతా ఎప్పుడైనా సరే ఓకే అని. కానీ మాకేమంటే హాలిడే ఆ రోజు సండే మాత్రమే ఉంటుంది కదా, కాబట్టి మొత్తం ఇంకా ఆ రోజు వెళ్ళాలి అనేసి అనే గుడికి ఎలా ఇవ్వచ్చు. ఏమంటే ఆఫర్లో అంట, సాటర్డే సండే ఏమంటే కొంచెం ఆఫర్ అన్నట్టుగా పెడతారు. సో ఇవన్నీ కూడా అవే అంట. సో అవైతే కొంచెం చూసేసా ఎలా ఉన్నాయి ఏంటి, మనం కొన్నా కొనకపోయినా ఆడవాళ్ళకు అదేంటి అంటే మొత్తం అంతా కూడా తిరిగి చూసేసి కళ్ళకి ఆనందాన్ని ఇచ్చేసామంటే ఇంకా అంతే అండి, ఇంకా చాలా మనం కొనేసినాం రా బాబు అనేసి అన్నట్టు అనిపించేస్తుంది. అసలు ఉన్నింది రష్ అబ్బో అనిపించేస్తుంది. ఇవంతా కూడా రాఖీ పౌర్ణమికి రోజు అనేసి పెట్టారు. నేను ఏమి అంటే ఇది లాగ్ అనేది పెట్టడానికైతే కొంచెం లేట్ అయింది.
అప్పటిలాగనమాట ఇది. సో రాఖీ పౌర్ణమికి కూడా రాఖీలు కానీ అన్నీ కూడా పెట్టేశారు. చాలా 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 అయితే బాగున్నాయండి చూడ్డానికి అయితే కనుక చాలా మంచిగా అనిపించేసాయి. ఇంకా తర్వాత ఇక్కడ రాఖీలు ఉన్నాయి. తర్వాత వచ్చి ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి మనకు వంటకు సంబంధించినవన్నీ పప్పులు అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను ఒకేసారి ఏమంటే పైకి వచ్చేసామన్నమాట. తర్వాత కింద ఒకేసారి మళ్ళీ చూద్దాంలే అనేసి పైకి వచ్చాము. పైకి వచ్చిన తర్వాత మళ్ళీ కావాలంటే చూద్దాము అనేసి ఇంకా మా అబ్బాయి అయితే మా అమ్మ మేం కన్నా కూడా తను మెయిన్ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి మొత్తం అంతా తిరిగేసాను. ఆ జనాలలో ఎట్లా ఉందంటే అంటే విసుగ వేస్తే కూడా రాలంట అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా బిల్లు వేసే కౌంటర్ దగ్గర అయితే కన్నా ఉన్నింది, అసలు ఇంకా చెప్పలేమన్నమాట. వద్దురా బాబు, ఈ ఎప్పుడు సండే మాత్రం పోకూడదు, మిగిలిన రోజులు ఎప్పుడైనా సరే పోవచ్చు అని అనిపిస్తుంది. కానీ కొంతమందికి ఏమి అంటే సండే ఒక్కరోజే వీలుంటుంది కదండి. సో ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చి ముంతమామిడిపప్పు, జీడిపప్పు అన్నీ ఉన్నాయి. సో అవి చూసేసాయి, కాస్ట్ ఎలా ఉంది ఏంటి అనేసి చూసా. ఆల్మోస్ట్ నేను అయితే చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో క్యాంటీన్లో తీసుకుంటాము అనేసి. సో అక్కడ తీసుకుంటాం. సో కానీ కాస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది చూస్తాం కదా, ఎక్కడ రేటు తక్కువ అనేసి చూస్తాం కదా. మన మధ్యతరగతి ఫ్యామిలీ అంటే ఏంటి, ఫస్ట్ మెయిన్ చూసేది కాస్ట్. ఎక్కడైతే మనకు తక్కువగా ఉందో అక్కడికే మనం ఎక్కువగా వెళ్తాం కదా. సో అదే అనమాట అటు చూడడము. ఇంకా ఇక్కడ మొత్తం అంతా అయిపోయింది. తర్వాత పైనంతా చూసుకో వచ్చిన తర్వాత ఆ పైనంతా కూడా అన్నీ ఉంటాయి. అంటే బట్టలు కానించి కిడ్స్కి, తర్వాత పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళ అందరికీ, లేడీస్కి స్లిప్పర్స్ కానీ, తర్వాత వంట రూమ్కి సంబంధించినవన్నీ కూడా ప్రతి ఒక్కటి పైన ఉంటాయి. ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లో ఇవి ఉంది ఇవి లేవు అని ఏం లేదండి, ప్రతి ఒక్కటి ఉంటాయి. సో అక్కడైతే నేను ఇంకా తీయలేకపోయినాను వీడియో అయితే. కానీ అక్కడ రూల్ అనమాట, అసలు తీయకూడదు అనేసి. కానీ మనం ఆగం కదండి. సో కాసేపు అయితే తీయాల్సి వచ్చింది, తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనకు మిల్క్, తర్వాత అన్ని పన్నీర్ కానీ మొత్తం అంతా కూడా ఇక్కడే ఉంటుంది. సో ఇక్కడైతే మా అబ్బాయి పన్నీర్ కావాలనేసి అన్నాడు. ఇంకా మా సార్ అయితే వద్దు వద్దు అనేసి అంటే ఇంకా మళ్ళీ అయితే పెట్టేసా. అంటే ఎక్కువగా అలాంటి వాటికైతే ఎప్పుడు మేము కొంచెం దూరంగానే ఉంటాం. సో అవంతా కొంచెం తినం. కానీ ఒకటి పరోటా మాత్రం అడిగాడు కానీ అందుకని చెప్పేసి పరోటా తీసుకున్నాం. మనకి ఎక్కువగా ఇంకా వంటకి యూస్ చేసే ఆయిల్స్ అబ్బా ఎంత అవుతుందంటే నెలకైతే ఇంకా మాటల్లో చెప్పలేమండి, అవునా? సో ఇంకా ఆయిల్స్ అయితే తీసేసుకున్నాం. తర్వాత నేనేమంటే వాళ్ళ ముందు పోతూ ఉంటే నేను వెనక ఇవన్నీ తీసేసుకుంటూ చూస్తూ వస్తున్నా. ఇంకా దాంతోపాటు ఇంకా గులాబ్ జామ్ అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట.
అన్నీ కూడా ఏమి అంటే ప్రతి ఒక్కటి అయిపోయే కొద్దీ అక్కడ ఉండే వర్కర్స్ అంతా కూడా నీట్గా సర్దేయడము, అక్కడ ఏమైనా కింద పడినట్టు కూడా నీట్గా క్లీన్ చేయడము, అవంతా కూడా మెయింటెనెన్స్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. సో కానీ ఒకటి సండే రోజు ఏమవుతుంది అంటే కనుక ఎక్కువ మంది రావడం వల్ల మొత్తం అంతా కూడా ప్రోడక్ట్ తొందరగా అయిపోతుంది. సో మనకి చేతికి దొరికేది అన్ని అంటే చాలా ఆ జనాలలో చాలా కష్టం అనమాట. నాకు ఒకటి కనిపించకుండా ఉంటే తిరిగి తిరిగి వెతికితే మా అబ్బాయి తీసుకువచ్చాడనమాట. ఇంకా అంటే అంత కొంచెం ఇదిగా ఉంది అక్కడ. ఆ జనాల్లో అది తోసుకుంటా వెళ్తూ ఉంటే అబ్బో అనిపించేసింది బాగా, అంత జనాలు ఉన్నారు. సో ఇవంతా కూడా మామూలుగా వంటకి సంబంధించిన మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి అవన్నీ కూడా కింద ఫస్ట్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్ అంటున్నాను, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. మొత్తం వంట రూమ్కి సంబంధించింది మొత్తం అంతా కూడా గ్రౌండ్ ఫ్లోరే. ఇంకా పైన అయితే చెప్పాను కదా, స్టీల్ సామాన్లు కానీ, మన బెడ్షీట్లు, తర్వాత డోర్ కర్టన్స్, బెడ్ పైకి, తర్వాత టవల్స్ కానీ, నాప్కిన్స్ కానీ, ఇంకా గ్లాసెస్ అవి కానీ అవన్నీ కూడా పైనే అనమాట. సో ఫైనల్గా అయితే మాదంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా బిల్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. బిల్ అయితే మామూలుగా కాలేదండి. ఇంటికి వచ్చిన తర్వాత మీకైతే షేర్ చేస్తాను ఎంత అంటే అసలు ఏమేమి కొన్నాను ఏంటి, తర్వాత ఎంత అయింది ఏంటి అనేది కూడా ఒకసారి చూపించేస్తాను. కానీ మనం చేసిన కొంతసేపటికే అయినా కూడా ఇంత అయిందా అనేసి అనిపించేస్తుంది, అంత ఉంటుంది. అంటే మన జీతం అనేది అంత మొత్తం వీటికే అయిపోతుందిరా బాబు అనేసి అనిపిస్తుంది. కానీ తప్పదు, ఏమంటారు, కోటి విద్యలు కూటి కోసమే అని అంటారు కదా. సో మనం సంపాదించేదంతా కూడా ఏమి మనం బ్రతకడానికే కదా. ఇంకా అది లేకుండా మనము ఎంత డబ్బు అనేది సంపాదించినా ఏం చేసినా కూడా అది వేస్టే కదండి. సో నేనైతే అదే విధంగా ఉంటాం. ఉండిన రోజులు మనం హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా తినాలి, ఉండాలి అనేసి నేను అనుకుంటా. ఒకరికి మనం అన్యాయం చేయకుండా, ఒకరిని మనం మోసం చేయకుండా ఉన్నాము అంటే గన అదే మనకు చాలు. అలాగ ఒకరిని మోసం చేసి మనం తినడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అసలు అది మన ఒంటికి కూడా పట్టదేమో కదండి. సో మేమైతే అదే ఫాలో అవుతాం. ఇద్దరం కష్టపడదాం, ఇద్దరం బాగా తీసుకుంటాం, తింటా ఉంటాం అనమాట మేమైతే. సో అది. సో మా అబ్బాయి అయితే మొత్తం నేనే తీసుకొస్తానని, కానీ అది తొయ్యడానికి మన వల్ల కాలేదు. కానీ ఇంకా కొంచెం అలా నెట్టేసరికి మొత్తం వచ్చేసింది. సో ఇదే ఈ విధంగా అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్ తినకుండా మా అబ్బాయి అయితే వెళ్ళడు. సో ఒక ఐస్ క్రీమ్ అయితే చివరిలో అయితే ఒక ఐస్ క్రీమ్ తీసిచ్చేసాను. ఇంకా మా సారు ఇంకా తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక బ్యాగులకి అయితే రెండు వాటికైతే అయిపోయినాయి. సో ఇదనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది చూసేద్దాం రండి.
సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి డీమార్ట్ నుంచి. సో డీమార్ట్ నుంచి నేనైతే తీసుకున్నవి ఏంటి అంటే ఎన్ని ఉన్నా కూడా మనకి ఇంటికి కావాల్సినవి ఖచ్చితంగా కొనుక్కోవాల్సిందే కదండి. సో తప్పదు అది మాత్రము. సో ఈరోజు అయితే నేను తీసుకున్నవి వచ్చి ఏంటి అంటే ఇది ఒకటి బాక్స్ ఏదైనా పెట్టుకోవడానికి థింగ్స్ అన్నీ కూడా బాగుంటుంది అనేసి తీసేసుకున్నాను. ఇది వచ్చి ఎంత పడింది అంటే 169 రూపీస్. ఇది 169 రూపీస్ అయితే పడింది. సో బాగానే ఉంది. సో అంటే బాగా గట్టిగా <laughs> వర్త్ అయితే ఉంది. ఈ బాక్స్ వచ్చి ఎందుకు అంటే ఇంత పెద్దది ఎందుకు తీసుకున్నా అంటే బాబు కోసం అనమాట. బాబుకి ఏమంటే టై బెల్ట్ స్కూల్ నుంచి వస్తానే ఏం చేస్తాడంటే ఏటంటే అటు వేసేస్తాడు. మార్నింగ్ టైంలో మళ్ళీ ఎక్కడున్నా ఎక్కడున్నా అని వెతుక్కోవడానికి అయితే సరిపోతుంది. అందుకనేసి దీంట్లో అన్నీ కూడా పెట్టేసుకున్నాము అంటే సరిపోతుందని సాక్స్లు కానీ తన అంటే స్కూల్కి సంబంధించినవి అవి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఓకే ఇదైతే అయితే తీసుకున్నాను. ఇది వచ్చి కాస్ట్ వచ్చి ఇంత 249 రూపీస్. ఇది వచ్చి 249 రూపీస్ అయితే పడింది. సో ఇది కూడా వర్త్ అయితే బాగుంది. సో ఈ రెండు అయితే తీసుకున్నాను. ఇంతకు ముందు కూడా అయితే తీసుకున్నాము. అవి వచ్చి మామూలుగా పైన అయితే ఈ విధంగా లేదనమాట, మామూలుగానే ఉండింది. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే పై అంతా కూడా ఎటంటే అట్ట పెట్టేసుకోవడం అది జరుగుతుంది. సో ఇలా క్యాప్ ఉండింది అంటే ఖచ్చితంగా ఈ క్యాప్ అనేది వేస్తాం కాబట్టి బాగుంటుంది అనేసి ఈసారి అయితే అది తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చి ఇంటికి కావాల్సినవి అయితే కొన్ని సరుకులు అయితే తీసుకున్నాం. ఈ నెల జీతము దీనికే సరిపోయిందేమో అనేసి అనిపించేసింది, అంతైతే బిల్ అయితే పడింది. సో ఇవి వచ్చి చెక్క ప్యాకెట్ తీసుకున్నా. ఇది గరం మసాలాది. తర్వాత సాంబార్ పౌడర్ తీసుకున్నాను. ఇంకొచ్చి పసుపు అయితే అయిపోయింది ప్రస్తుతానికి అన్నట్టుగా తీసుకున్నా. ఇది ఆవాలు కొద్దిగా, యాలకలు, సో ఇంకా లవంగాలు అవి చూద్దామంటే ఇంకా అయ్యో ఆ రష్ ఫుల్గా చూసారు కదా ఎంత ఉన్నిందో. సో ఇంక గులాబ్ జామ్ అసలు ఫేవరెట్ అనమాట గులాబ్ జామ్ అంటే. ఎందుకంటే ఐస్ క్రీమ్ విత్ గులాబ్ జామ్ రెండు మిక్స్ చేసుకొని బాగా తింటాము ఇంట్లో అయితే, అందుకనేసి ఇంకా అవైతే తీసేసుకున్నా. ఇంకా అప్పడాలు అంటే ఇవి మెయిన్. ఆ అబ్బాయి అయితే పప్పు కానీ అలా ఏదైనా రసం లేక కానీ అలా బాగా ఇవైతే <laughs> తింటాడు వాటిలో నంచుకొని. ఇంకా అందుకనేసి అయితే ఒక 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నా. ఇంకా ఎన్ని ఉన్నా ఖచ్చితంగా మనకి వంట చేయడానికి మెయిన్ కావాల్సింది ఆయిల్. కానీ తక్కువ క్వాంటిటీలోనే వాడాలి, కానీ తప్పదు కదండి ఖచ్చితంగా, అంతే కదా. అదేంటో కానీ మరి వాటర్ వేసి చేసేలాగా ఉండింటే కన్నా ఎంత బాగున్నో అని అనిపిస్తుంది. కానీ మంత్కి అయితే వీటికే సరిపోతుందేమో డబ్బులంతా మనం సంపాదించిందంతా అనేసి అనిపిస్తుంది. సో కానీ తప్పదు, ఖచ్చితంగా తీసేసుకోవాల్సిందే కదా. సో ఇవైతే ఒక 4 అయితే తీసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పోయి మనం తీసుకొని వచ్చే ఇది కాదు కదా, అందుకనేసి ఒక 4 అయితే తీసేసుకున్నాను.
ఇంకా ఇవి వచ్చి పరోటా ప్యాకెట్ ఒకటి తీసుకున్నా. వచ్చి రవ్వ, ఉప్మా రవ్వ. ఇంకా ఇవి ఉద్దిపప్పు ఒక 2 కిలోలు ఉద్దిపప్పులు, కందిపప్పు తీసుకున్నా. ఇవి మెయిన్ ఏమంటే మొన్న తీసుకొచ్చేసారు ఆల్మోస్ట్, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా కొద్దిగానే ఇవైతే తీసుకున్నాను. అవన్నీ తీసుకువచ్చామనేసి పప్పుల వరకు అయితే కొన్నే తీసుకొచ్చాను ఇప్పుడు. కానీ రష్ ఫుల్గా ఉంది. సో అందుకనేసి అవే సరిపోయినాయి. మళ్ళీ ఈ బ్యాగ్ ఏంటా అనేసి అనుకుంటున్నారా? ఈ బ్యాగ్లో అసలు మెయిన్ ఎక్కువ కాస్ట్ అంతా కూడా వీటికన్నా కూడా ఈ రోజు అయితే మాత్రము వీటికే ఎక్కువ అయిపోయింది. అదేంటో చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చి దివానాకి బెడ్షీట్ విత్ పిల్లోస్కి అంతా కూడా సంబంధించి తీసేసుకున్నాను ఒకటి. ఇది కాస్ట్ వచ్చి 599 రూపీస్, 599 పడింది. సో బాగుంది. సో ఉంది, అయినా మనకు ఆగదు కదండి, ఖచ్చితంగా మారుస్తూ ఉండాలి అనేసి అనిపిస్తుంది కదా. సో అందుకనేసి ఇదైతే ఒకటైతే తీసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇది కూడా సేమ్ అదే, ఇది కూడా దివానాకి సంబంధించింది. ఇది వచ్చి 169 రూపీస్. ఇది వచ్చి 169 రూపీస్ మాత్రమే పడింది. సో బాగుంది, ఇంకా 169 రూపీసే కదా అన్నట్టు ఇంకా తీసేసుకున్నాము. సో అదన్నమాట. నెక్స్ట్ ఇది కూడా దివానాకే. అంటే ఒక్కసారి వెళ్ళాము అంటే మా సార్ ఏమి అంటే ఆ లాస్ట్ వీడియోలో కూడా చూసారు కదా, ఇంటికి సంబంధించిన అవి క్యాంటీన్ నుంచి తీసుకురమ్మన్నా అంటే 2-3 తీసుకొచ్చేస్తారు కదా. సో అదే అంతే అనమాట. ఇప్పుడు కూడా దివానాకి ఇది కూడా సేమ్ 169 రూపీసే అనమాట. ఇది కూడా 169 రూపీసే. సో ఇది కూడా మొత్తం ఫ్లవర్స్ లాగా అసలు చాలా చాలా బాగా అయితే ఉంది కదా. అసలు కళ్ళకైతే ఎంత బాగా అనిపిస్తుంది అంటే మా సార్ సెలెక్షన్ నిజంగా, అంటే నేను పొగుడుతున్నానని కాదు, కానీ ఏది కూడా నేను వెళ్ళిన తర్వాత అయితే నేను ఏది టచ్ చేయను. ఎందుకు అంటే మా సార్ సెలెక్షనే అనమాట, ఏదైనా కూడా చాలా బాగా చేస్తారు. అందుకనేసి నేను మొత్తం అయితే తనకే చెప్పేస్తాను. కానీ ఇవి కావాలి అని చెప్పాము అంటే ఇంకా ఖచ్చితంగా తనే సెలెక్ట్ చేసి ఇచ్చేస్తారు. సో అది కూడా దివానాది. ఇంకా ఇది వచ్చి ఏంటి అంటే మామూలుగా విండోకి డోర్ కర్టెన్ అవి తీసుకున్నా.
బాగుంది కదా. ఇది కూడా కలర్ కాంబినేషన్ అదంతా కూడా చాలా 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 బాగుంది. ఇది వచ్చి కూడా ఎంత పడింది అంటే 699 రూపీస్. 699 అంటే 700, ఒక్కొక్కటి వచ్చి 700 రూపీస్. ఇది చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో. ఇంకా వెరైటీ వెరైటీస్ అంతా చాలా చాలా బాగున్నాయి. కానీ మనం ప్రస్తుతానికైతే ఏవైతే వాడతామో అదే కదండి తీసుకోవాలి. సో అందుకనేసి ఇంకా అవైతే తీసుకున్నాం. సో ఇదనమాట, బాగుందా కదా. సో అది. సో ఇవే ఒక 3 వచ్చి అవి తీసుకున్నాను. ఒక 2 వచ్చి మామూలు విండోకి తీసుకున్నాను, 3 వచ్చి మామూలు డోర్కి సంబంధించి తీసుకున్నాను. ఇవి 2 వచ్చి విండోస్కి తీసుకున్నాను. విండోస్కి కూడా సేమ్ కాస్టే అనమాట, 699 రూపీసే పడింది. అదే అన్న 699 అయినా, ఒక్క నిమిషం, 599, 100 రూపీస్ తగ్గింది, సారీ 599. విండోస్కి వచ్చి 599 పడింది. దీనికి వచ్చి డోర్కి వచ్చి 699, 100 రూపీస్ లెస్ అనుకోండి. అది ఇవి వచ్చి విండోస్కి. ఇంకా ఇది కూడా అదే విండోకే ఇది కూడా. కానీ ఇవి మెయిన్ ఇవేమవుతున్నాయంటే నేను వాడేవి ఇంతకుముందు వాడిండేటివి కూడా ఇవైతే మనం వాష్ చేస్తాం కదా, అప్పుడు ఇది పోతున్నాయి. సో అదే అనమాట. ఇవైతే ఎన్నిసార్లు చెక్ చేసుకొని చెక్ చేసుకొని మరీ తీసుకున్నాం, అయినా ఎంత చేసినా ఇవి వచ్చేస్తాయి. అదొక్కటే దీంట్లో నాకు డ్రాబ్యాక్ ఏమంటే వచ్చేస్తున్నాయి అనేసి అంతే. ఎంత కాస్ట్ పెడుతున్నామా అని మళ్ళీ ఇదో అబ్బో పడిపోయి. సో అలా అన్నమాట. సో ఇవి వచ్చి ఇంకా నాప్కిన్స్, బాబుకి లంచ్ చేసేటప్పుడు నాప్కిన్ వేసుకొని తింటారు కదా, సో అందుకనేసి ఒక 2 అయితే తీసుకున్నాను. ఇది 69 రూపీస్ పడింది. అంటే మామూలుగా కాస్ట్ వచ్చి ఎంఆర్పి వచ్చి 79 అయితే వాళ్ళు 69కి ఇచ్చానమాట. సో ఇవి ఒక 2. అది నెక్స్ట్ ఇవి అసలు ఇంకా చాలా బాగా చాలా స్మూత్గా అసలు ఎంత బాగున్నాయో ఇవైతే. ఇవి 59 రూపీస్. ఎన్ని ఉన్నాయంటే 4 ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్తో ఒక 4 ఉన్నాయి. 59 రూపీస్ పడినాయి. అసలు చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట.
ఇది వచ్చి బెడ్ పైకి తీసుకున్నాం. అంటే డబుల్ బెడ్షీట్ అనమాట. బెడ్ పైకి ఇది ఎంత వచ్చిందంటే 399 రూపీస్ పడింది. ఇది 399 విత్ పిల్లోస్ కూడా, పిల్లో కవర్స్ కూడా దీంట్లోనే వచ్చేస్తాయి. సో అదనమాట. సో ఇవి పిల్లో కవర్స్ ఇటు సైడ్ ఉన్నాయి ఇవన్నమాట. ఇవి పిల్లో కవర్స్. ఇంకా ఇది వచ్చి మామూలు బెడ్షీట్. సో దివానాకి, బెడ్ పైకి, ఇంకా డోర్ కర్టన్స్ ఇవి ఈరోజు అయితే ఇవన్నీ తీసుకున్నాం. ఇంకొక రెండు అయితే ఇవి కూడా ఎందుకో చూడంగానే ఇవైతే చాలా చాలా బాగా బాగా అనిపించేసాయి, ఇంకా అందుకు తీసుకున్నా. ఇది వచ్చి ఒక్కొక్కటి వచ్చి 69 రూపీస్ పడింది. రెండు, ఇది 69 రూపీస్, ఇది 69 రూపీస్. ఇంకొకటి కూడా తీసుకుంటే బాగుండు. సో నేనైతే ఇంతవరకు అయితే పసుపు కుంకుమ అవి వేసుకోవడానికి అయితే మామూలుగానే ఉండే దాంట్లోనే యూస్ చేస్తూ ఉన్నాను. సో దీంట్లో అయితే బాగుంటుంది అనేసి అనుకున్నా. ఇంకొకటి తీసుకుంటే అంటే అక్షింతలు వేసుకోవడానికి కూడా ఇంకొకటి తీసుకొని అంటే బాగుంది అనుకున్నా. సో ఇదన్నమాట. సో బిల్ అయితే పడిందండి. అబ్బో అసలు బాగానే వచ్చింది బిల్ అయితే. సో ఆల్మోస్ట్ 7,000 దాకా అనుకోండి. 650 అన్ని 555లో వచ్చేసినాయి. అంటే ఇంకా మధ్యలో మా బాబుకి స్నాక్స్ అది ఇది కలిపితే అంతా కూడా 7,000 ఈ మంత్ అయితే వీటికి మాత్రమే 7,000 దాకా అయిపోయింది. డీమార్ట్లో వచ్చి 6,555 రూపీస్ పడిందనమాట. సో ఇదనమాట ఈ మంత్ మాకు పడిండే కాస్ట్ ఇలా ఉంది చూడండి. ఎన్ని బందో అంతే తప్పదు. కానీ బెడ్షీట్స్ అయితే ఇవైతే చూడడానికి అయితే చాలా చాలా మంచిగా అయితే చాలా చాలా బాగున్నాయి ఇవి అన్నమాట అండి. సో మేము తీసుకున్నవి ఇవి. సో మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఇంత అయిందన్నమాట మా <laughs> పని అన్నమాట. సో ఇది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.